SJR TV చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ దుగ్గొండి రిపోర్టర్ ఘంటారావం. కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు 6 గ్యారంటీలు అంటూ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి సుకిన రాజేశ్వరరావు ఆధ్వర్యంలో మండలంలోని 34 గ్రామ పంచాయతీలలో నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమాలను చేపట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆదేశాల మేరకు కొనసాగుతున్నాయని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు చెప్పడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు మాజీ ZP vice chairman Akula Srinivas, Narsampet మాజీ మార్కెట్ చైర్మన్ పొన్న మొగిలి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ నిరసన కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆ వీడియోల్ని మా SJR channel ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాం. వాటిని చూడండి.
మా నర్సంపేట నియోజకవర్గంలో మా గౌరవనీయులు నర్సంపేట అభివృద్ధి ప్రదాత మరి మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ గారి ఆదేశాల మేరకు మరి గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మాయమాటలు చెప్పి 400 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలని ముందుగా మేము 100 రోజులు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ప్రజలు మోసం చేసిన విషయము ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి ఆలోచనతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు రైతాంగానికి మన ప్రభుత్వం రాగానే 2 లక్షల రూపాయలు 9వ తారీఖు పడతాయి, మీరు 10వ తారీఖు తీసుకు రేపు వస్తాయో మాపు వస్తాయో అని చెప్పి ఆశపడ్డ వ్యక్తి ఈరోజు ఆశకు నిరాశ అయిన విషయము రైతాంగానికి తెలిసిన విషయం. ఇంకోటి బోనస్ విషయానికి వస్తే మాకు రైతు బంధు ఉండే మా ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా పెట్టి రైతులను ఇంతవరకు భరోసా ఇవ్వకుండా మోసం చేసిన ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు కరెంటు విషయానికి వస్తే నిరంతరం కరెంటు ఉండే పరిస్థితి మన ప్రభుత్వంలో. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు సక్రాలు లేక ప్రతి ఒక్క అర్హత ఉన్న వ్యక్తికి ఇల్లు ఇస్తామని చెప్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న విషయం అందరికీ తెలుసు. కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ఇబ్బంది పెడుతూ, ఇలా హైడ్రా పేరుతోటి రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఇబ్బంది పెట్టే పరిస్థితి ప్రజలందరికీ తెలవాలని ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదేమైనా రైతుగా మనము రైతు పక్షపాతిగా చేసినటువంటి కేసీఆర్ గారు, రైతు పక్షపాతిగా చేసినటువంటి మన పెద్ద సుదర్శన్ రెడ్డి గారు రైతు కోసం నిరంతరం కష్టపడి ఇలా మనకైతే వడగళ్ళ వాన వచ్చి మరి ఇలా మక్కలు మిర్చి కనుక గాలి వానతోటి కొట్టుకపోతే కేసీఆర్ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇలా అడవి రంగాపురంలో మనకు ఈ నర్సంపేట నియోజకవర్గంలో 42 కోట్ల రూపాయలు ఇప్పించిన ఘనత మన పెద్ద సుదర్శన్ రెడ్డి గారికి ఉంది. ఆ రకంగా చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఎమ్మెల్యే అయితే నిజంగా చెప్తానంటే రాజకీయ కక్షలు తప్ప ఇంకోటి లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా ఏదైతే నాయకుడు ఉన్నాడో వాడిని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, నిజంగా బీసీ నాయకుని కంచేరైనా చంపినట్టు ఎవడైతే టీఆర్ఎస్ గట్టిగా పనిచేస్తాడో వాడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తాను తప్ప ఇంకోటి లేదు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రజలకు బుద్ధి చెప్పే వాళ్ళ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు దగ్గరికి వస్తున్నాయి. ఏదో 10 సంవత్సరాలు చేసిండు ఈయన అంతకంటే ఇంకా ఎక్కువ చేస్తారు కావచ్చు, 2 లక్షల అకౌంట్ పడితే కావచ్చు, ఆశపడి ఓట్లేసి గెలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను అందరూ బుద్ధి చెప్పాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
మన దుగ్గొండి గ్రామ పంచాయతీలో ఓన్లీ ఏ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు, ఏ గ్రామంలో ఉన్న వారికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను విడమర్చి చెప్పడం కోసం ఆ గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల ద్వారా ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవడం కోసం, ప్రజల దగ్గర తీసుకుపోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి కార్యక్రమం దశల వారీగా ప్రభుత్వం ఇచ్చినటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని వాళ్ళు నెరవేర్చకుండా మోసం చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజలు చెప్పడం కోసం దశల వారీగా ఒక్కొక్క కార్యక్రమం తీసుకొని ఒక్కొక్క అంశం మీద మేము ప్రజల వద్దకు పోవాలనుకుంటున్నాం. ఈ రోజు మాత్రం రైతులకు సంబంధించిన అంశం మీద రైతుల దృష్టికి, ఈ గ్రామంలో ప్రజల దృష్టికి తీసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి గ్రామ పార్టీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో చాలామంది ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు గతంలో రేవంత్ రెడ్డి ఎలాంటి మోసపూరితమైనటువంటి హామీలు, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ ఎగవేతలు చేస్తూ ఉన్నాడు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రేవంత్ రెడ్డిగా ఈరోజు ఆయన పేరు మార్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రైతులకు అనేకమైన హామీలు ఇవ్వడం వల్ల రైతులు నమ్మిండ్రు. గత ప్రభుత్వం చాలా చాలా చక్కటి కార్యక్రమాలు చేసినా కూడా ఇంకా రైతు భరోసా అనే పేరుతోని 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి నమ్మించి గతంలో మనం ఇచ్చినటువంటి నిధులను ఎలక్షన్ కమిషన్ అప్పుడు కోడ్ ఉందని చెప్పి ఆపిన డబ్బులను మాత్రమే రిలీజ్ చేసి ఈ రోజు వరకు 2 టర్ముల రైతు భరోసా ఇప్పటి వరకు రైతులకు ఇవ్వలేదు. 2 లక్షల పైనున్న రైతులు మీరు ఇమీడియట్గా పైనున్న పేమెంట్ కట్టండి, మేము రుణం మళ్ళీ మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటివరకు ఆ ఊసెత్తడం లేదు. అదేవిధంగా కౌలు రైతుకు తప్పకుండా మేము ఈసారి రైతు భరోసాలో వాళ్ళని చేరుస్తామని చెప్పారు, అది లేదు. వ్యవసాయ కూలీలకు తప్పకుండా 12,000 రూపాయలు ఇస్తా అన్నారు, అది లేదు. మహిళలను గౌరవించి 2,500 రూపాయలు ప్రతి నెల మహిళకి ఇస్తా అన్నారు, అది మోసమే. ప్రతి వృద్ధులకు గతంలో మన ప్రభుత్వం ఎంత మంచిగా మనకు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేది, దాన్ని 4,000 ఇస్తా ఉన్నారు, ఇద్దరికి ఇస్తా అన్నారు. అసలు 2,000 ఇచ్చిన గతి కూడా చక్కగా లేదు. అంటే ఇలాంటి మోసాలు ఒక్కటి కాదు, ఇంతకుముందు చాలామంది మన వక్తలు చెప్పినట్టు ఎన్నో అటువంటి హామీలు ఇచ్చి ప్రజలు నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత బుద్ధి లేకుండా మోసం చేసి తప్పించుకుందా తిరుగుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ప్రతి విషయాన్ని ప్రజలకు విడమర్చి చెప్పాలి. వాళ్ళు చేస్తున్న మోసం ఏంటి, వాళ్ళు చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ఏందనేది తెలియజేస్తూ రైతులను మోసం చేసినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, వచ్చే ఏ ఎన్నికనైనా ఒక మెసేజ్ ద్వారా పోతేనే కానీ ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చి తలదించి రైతులకు చెల్లించాల్సి చెల్లిస్తారు. ఈరోజు కరెంటు విషయంలో కూడా చూడండి, రైతులందరూ ఇక్కడ ఉన్నారు. పొద్దున్న దాకా ఒక 10-20 సార్లు ట్రిప్ అవుతుంది కరెంట్. గతంలో ఎప్పుడైనా చూసామా? అసలు కరెంట్ ట్రిప్ అనేది ఉండదు, ముందే ప్లానింగ్తో చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ నర్సంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి మనకు అన్ని సీసీ రోడ్లకు అప్పుడు నిధులు మంజూరై టెండర్లు అయి అగ్రిమెంట్స్ అయినటువంటి ఆ రోడ్లను మనం అందరం ఒకసారి బాగా ఆలోచించాలి.
ఇప్పుడు మన గ్రామానికి వచ్చినటువంటి నిధులు వీటన్నిటిని క్యాన్సిల్ చేసి ఒకటే 20 కోట్ల రూపాయలకు 2 బ్రిడ్జిలు పెట్టుకొని ఆయన మా మాధవరెడ్డి శ్రీమాత కన్స్ట్రక్షన్స్ పేరు మీద టెండర్ తీసుకోవడం జరిగింది. అంటే మన గ్రామాలకు వచ్చిన నిధులన్నింటినీ 20 లక్షలు, 30 లక్షలు, 10 లక్షలు గల్లులో ఉన్న రోడ్లన్నింటినీ క్యాన్సిల్ చేసి ఒకటే 20 కోట్లు క్లబ్ చేసి ఆ 20 కోట్లను ఒకటే టెండర్ వేసుకొని ఆయన ఒక్కడే పని చేసుకున్నాడు. అంటే మన గ్రామాలలో ఉన్నటువంటి అభివృద్ధి మొత్తం కుంటిపడిపోయింది. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్.
ఇప్పుడు ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక హామీలు ఒక్కటి కూడా నెరవేర్చనందున రైతులకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా అన్ని గ్రామాలలో నర్సంపేట నియోజకవర్గం ఉన్నటువంటి ఒక 179 గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామంలో రైతులు ఈరోజు నిరసనగా చేసేటువంటి ఒక కార్యక్రమానికి ఇవాళ నాకు తొగర్రాయి గ్రామానికి పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి, రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. దాదాపు ఇప్పుడు సంవత్సరం మీద 2 నెలలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. రైతులకు రైతు భరోసా అని, 2 లక్షల రుణమాఫీ అని, పండించినటువంటి ఒక పంటకు ప్రతి ఎకరాకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పింది. అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ భరోసా పేరుతో వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చింది. కానీ ఇవాళ ఈ రాష్ట్రం అనేక దొంగ హామీలను ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు నాడు పోరి తీసుకొచ్చుకోరి నేను 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, ఇవాళ ఫిబ్రవరి 10వ తారీఖు. సంవత్సరం మీద 2 నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు కూడా రైతులకు రుణమాఫీ అయినటువంటి ఒక పరిస్థితి లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని అంటే రైతు సోదరులందరూ ప్రభుత్వం చేసినటువంటి ఈ విధానాలను వ్యతిరేకించి మనల్ని వంచన చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులని గ్రామాలలో తిరగకుండా వాళ్ళని అడ్డుకోవాలి. లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మాటకు రైతులకు ఏ విధంగానైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలన్నింటినీ అమలు చేసినప్పుడే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే కానీ నాయకులను కానీ గ్రామాలకు వచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. లేకుంటే మాత్రం వాళ్ళని గ్రామ పొలిమేరల్లో తరిమేటువంటి ఒక పరిస్థితి తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా తొగర్రాయి గ్రామ రైతుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరుగుతున్నది.
రైతులకు ఆనాడు ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 420 షరతులు, మేము ఇది చెల్లిస్తాం అది చెల్లిస్తామని కొన్ని పథకాలు పెట్టి మాయమాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రైతులను అడ్డి విరిచే విధంగా ఆనాడు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు వడ్లకు 500 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇస్తానన్నాడు, 2 లక్షల రుణమాఫీ రైతుకు చెల్లిస్తానన్నాడు.
రుణమాఫీ ఈ రోజే పోండి, మేము అధికారంలో రాగానే ప్రతి రైతుకు 2 లక్షలు మీకు రుణమాఫీ చేయిస్తానన్నాడు. దానిలో భాగంగా ఒంటరి మహిళకు 2500 ఇస్తానన్నాడు. పెన్షన్దారులకు 4000 రూపాయలు చేస్తా అన్నాడు. ఒక్కటి కూడా చేయకుండా అధికారంలోకి వచ్చి రైతులను నడ్డివిచ్చే విధంగా 2 లక్షల రుణమాఫీ ఊరుకు ఒక నలుగురు ముగ్గురు తప్ప ఏదో చెల్లింపు తుడిచిపెట్టే విధంగా మామూలుగా కొంత మేరకే చేసి.